ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ vemulawada పట్టణంలో గురువారం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఎమ్మార్పీఎస్ నాయకులు గుండా థామస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా గ్రామాలలో ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా గురువారం ఉదయం పది గంటలకు vemulawada తిప్పాపూర్ బస్టాండ్ నుంచి కోరుట్ల బస్టాండ్ వరకు జరిగే బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు.
శ్రీ మందకృష్ణ మాదిగ గారు చేపట్టిన ఎమ్మార్పీఎస్ ఉద్యమం ముప్పై సంవత్సరాలు ముగించుకున్న సందర్భంగా అందులో ముప్పై సంవత్సరాల్లోని ఎస్సీ షెడ్యూల్ కులాల ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఇట్టి వర్గీకరణ సాధించుకున్న శుభ సందర్భంగా మరి rajannasiricilla జిల్లాలోని మరి ఆయా మండలాలు, ఆయా మారుమూల గ్రామాలలో చూతను మరి మాన్యులు గౌరవనీయులు మంద మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేస్తూ మరి టపాకాయలు కలుస్తూ సంబరాలు మాదిగా మాదిగ వాడల్లో, మాదిగ పల్లెల్లో మాదిగలు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా రేపటి దినం రేపటి దినం అంటే ఎనిమిది తారీఖు రేపటి రోజున మరి తిప్పపురం బస్టాండ్ నుండి మరి కోరుట్ల బస్టాండ్ వరకు మరి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోని మాదిగా మాదిగ ఉపకుల ఆధ్వర్యంలోని మరి బైక్ ర్యాలీలు నిర్వహించడం జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మరి vemulawada నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి మాదిగ వాళ్ళలో, మాదిగ పల్లెల్లోనున్న యువత కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కానీ మరి బైకులు తీసుకొని మరి రేపు మధ్యాహ్నం పది గంట పది పదిన్నర గంటల వరకు తిప్పపురం ప్రాంతంలోకి వచ్చినట్టుంటే అందరం కలుసుకొని అక్కడ పెద్ద సంబరాలు జరుపుకొని టపాకాయలు కలుసుకొని మరి బైక్ యాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అంతేకాకుండా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమం ద్వారానే ఇవాళ మాదిగలకు ఒక గుర్తింపు వచ్చింది, మాదిగ మాదిగ ఉపకులాలకు ఒక గుర్తింపు వచ్చింది. ఇవాళ మనం సగర్వంగా నిలబడంటే మరి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలాలు ఈ రోజు మనకు అమల్లోకి వచ్చినాయి. మరి ఇన్ని రోజులు మనకు స్వాతంత్రం వచ్చిందంటే నిజమైన ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాక మనకు స్వతంత్రం వచ్చింది. కాబట్టి ఆ స్వతంత్రం దానికన్నా మన పండుగ చేసుకున్నందుకు మరి ఆయా గ్రామాల్లో ఉన్న పెద్దలు మరి అన్నలు ప్రతి ఒక్కళ్ళు తమ్ముళ్ళు అన్నలు ఖచ్చితంగా వచ్చి ఈ సభను ఈ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి మనం చేస్తున్నాను.